శ్రీ గురుభ్యో నమః. శ్రీ విశ్వావసు నామ సంవత్సరము భాద్రపద మాసము సెప్టెంబర్ నెలలో మీన రాశి వారికి ఏ విధంగా ఉంది? మీనానికి అధిపతి అయినటువంటి వాడు గురుడు. మీనంలో శని, ఏళ్ళనాటి శని ప్రభావం తీవ్రత, జన్మలో శని, మీనం మీనంలో ఉన్నటువంటి శని మేషంలోకి వెళ్ళా ఇబ్బందే, మేషరాశి వారికి ఇబ్బందే. అయినప్పటికీ కూడా జంక లేకుండా, బెంక లేకుండా, ధైర్యాన్ని కోల్పోకుండా దూచుకుంటూ ముందుకు పోతున్నారు. ఏ కార్యక్రమాన్నైనా సరే కార్యనిర్వహణలో నిమగ్నులైపోయి ఉన్నారు. విద్యార్థులు కూడా మంచి ర్యాంకులతో పాస్ అయ్యారు. ఏ ఎలక్షన్లోని పరీక్షలు పోలేదే, మంచి ర్యాంకులతో వచ్చి. ఎందుకంటే ఇక్కడ విద్యాలాభం కలిగినటువంటి రాశి ఏదైతే ఉందో మీనరాశి. విద్యావంతుడు, గుణవంతుడు, ధనవంతుడు, సామాన్యమైన రాశి కాదు. కానీ ఈ ఏళ్ళ ప్రభావం వల్ల మరుపు వస్తుంది. ఏం చెయ్యాలో తోచలేని పరిస్థితి వస్తుంది. డిమ్ అయిపోయింది. మంచి వాళ్ళతో కూడా మనకు కావలసినటువంటి ప్రాణ స్నేహితులతో కూడా విరోధం అవుతుంది. యజమాని కూడా మెప్పించలేని పరిస్థితి ఏర్పడుతుంది. కుటుంబాన్ని కూడా మనం మెప్పించుకోలేని పరిస్థితి అవుతుంది. బంధువులను కూడా మనం మెప్పించుకోలేని పరిస్థితి వస్తుంది. అయినప్పటికీ కూడా ఎవరు ఎన్ని అనుకున్నా నాతో పని లేదు ఎవరికైనా, నేను దైవానుగ్రహం పొందినటువంటి వాడిని అనేటువంటి ఆలోచనతో ఉండాలి. దైవం మీదే కాన్సన్ట్రేట్ చేయండి. పరిస్థితులన్నీ చిన్నాభిన్నంగా ఉన్నాయని భయం పడకండి. ధైర్యంగా ధైర్యంగా ఉండాలి. ధైర్య సాహసే లక్ష్మి అన్నారు. ధైర్యంతో ఏ సాహసం చేస్తామో లక్ష్మీ అనుగ్రహం మనకు దొరుకుతుంది. లక్ష్మీ అనుగ్రహం దొరికితే అన్నీ ఉన్నట్టుగా. అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్టుగా అని సెంటర్ చూసారా? అమ్మ దయ కల కల కావాలి. అమ్మవారి అనుగ్రహం పొందాలి. అందులోని మీనరాశి వారికి ముఖ్యంగా చెప్పేది ఏంటంటే అమ్మవారి అనుగ్రహం కోసం కుంకుమ పూజ చేయమంటాం. ప్రతి శుక్రవారం పూట కుంకుమ పూజ చేసుకోండి, అమ్మ అనుగ్రహం దొరుకుతుంది. అమ్మ దగ్గర ఎందుకంటే కరుణ శక్తి కావాలి. మంచి యుక్తిపరుడు, యుక్తితో ఉన్నటువంటి వాడు ఎవడంటే మీనరాశి వ్యక్తులు. వాడికి ఏం కావాలి? శక్తి కావాలి. శక్తి కావాలంటే అమ్మ అనుగ్రహం పొందాలి. ఇంకొకటి మీనరాశిలో ఉన్నటువంటి విషయం ఏంటంటే ధైర్యంగా ముందుకు పోతున్నారు కానీ వెనక నుంచి ఎవరు లైన్ నాలుగు మెట్లు ముందుకు వెళ్ళాం, నాలుగు అడుగులు ముందుకు వేసాం అనుకోండి, ఆరు అడుగులు వెనకపోతున్నాం.
ఆ అదే జాగ్రత్తగా ఉండాలి. జారిపోతున్నప్పుడు మనం జాగ్రత్త పట్టుకోవాలి. వెనక నుంచి ఎవరో మనకి లాగుతుండే ఏదో ఇబ్బంది పెడుతూనే ఉంటారు, ముందుకు ఎదగనివ్వరు. విద్యార్థులకి ఒకటే చెప్తాను, మెమరీ లాస్ చేసుకోకండి. ఎందుకంటే విద్య బలం ఉన్నటువంటి రాశి, విద్యని మెమరీ లాస్ చేసుకుని కాలయాపన చేశారనుకోండి, మిమ్మల్ని ఎవరు దేవుడు కూడా ఆ దేవుడు కూడా మిమ్మల్ని ఏమి చేయలేడు. కాలయాపన, సమయాన్ని వృధా చేయడం. ఏ రేపు చేస్తారన్న పని అంటే ఆ రేపు తొందరగా చెయ్యండి, ఎల్లుండికి వాయిదా వేయద్దండి. ఈరోజు చేస్తారన్న పని ఈరోజు చెయ్యండి. ఆ వాయిదా ఎప్పుడైతే వేసారో ఆ వాయిదాల వల్ల మనం కొన్ని ఇబ్బందులు పాలైపోతాం. చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక్కడ ఇంకొకటి ఉంది, చైన్ సిస్టంలో రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తున్నాం. చైన్ సిస్టమ్ అంటే ఏంటి? నలుగురు కలుపుకొని ఒక ఆరుగురు కలుపుకొని బెల్ట్ అనమాట కలుపుకొని మనం ఏం చేస్తామంటే రియల్ ఎస్టేట్ వ్యాపారం. ఆ వ్యాపారంలోనూ మొన్నటి వరకు అంతా బాగానే సాగింది. ఇప్పుడు ఏముందంటే ఆ చైన్ విడిపోతుంది, ఒకడి మీద ఒకటి మనస్పర్ధలు వస్తుంది. కారణం అంటే శని తాలూకా ప్రభావం ఎక్కువ ఉంది. ఇప్పుడు మొన్న మొన్నటి వరకు మనం సహాయం పొందినవాడు ఈరోజు మనల్ని పక్కన పెట్టేసి ఆ చైన్ నుంచి మనం విడదీస్తున్నాడు. జాగ్రత్తగా ఉండండి. ఇంకొకటి, కాంట్రాక్ట్ వ్యవహారం, బిల్లులు దగ్గరికి వచ్చి ఆగిపోయి నిలిచిపోయి నిలిచిపోయిన బిల్లు గురించి మనం ఏ విధంగా చేస్తాం? అలాగే అవివాహితులకి వివాహ సంబంధాలు కుదిరి ఆగిపోయి ఏళ్ళ శని ప్రభావంలో ఏముందంటే వివాహం అయిపోవాలి, హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ అయిపోవాలి. ఆడపిల్లకి ఏదైనా సంబంధం కుదిర్చామంటే ఏళ్ళ శని పీరియడ్లో అయిపోవాలి. అవన్నీ కూడా వాయిదాలు పడిపోయే కారణం ఏంటంటే రాహు తాలూకా ప్రభావం కూడా లేకపోలేదు. చాలా జాగ్రత్తగా ఉండాలి. శనివారం పూట అందుకే వెంకటేశ్వర స్వామిని ఆరాధన చేయండి, మంచి సుఫలితాలు ఆశిద్దాం. మళ్ళీ మరో విషయంతో ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. ఓం శాంతి.